దేవా నీకే స్తోత్రం. యేసయ్యా, దేవా దేవా నీకే స్తోత్రం. దేవా దేవా నీకే స్తోత్రం. స్తోత్రాలయ్యా. దేవా దేవా నీకే స్తోత్రం. ఇమ్మానుయేలు తండ్రి, దేవా దేవా నీకే స్తోత్రం. నా తోడైన వాడా, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా. నీవు నా తోడు ఉన్నావయ్యా. ఉన్నవాడు అనువాడు దేవా, నీకే సర్వ మహిమ ఘనత ప్రభావాలు ఆపాదిస్తున్నాం నాయన. నిన్నే స్తుతిస్తున్నాం నాయన. నీ పాదాలు చేస్తా ఉన్నాము, కరుణించమని ప్రార్థన చేస్తున్నాం. ఆరాధ్యుడా, దేవా దేవా నీకే స్తోత్రం. దేవా దేవా నీకే స్తోత్రం. స్తుతి పాత్రుడా, దేవా దేవా నీకే స్తోత్రం. ఇశ్రాయేలు స్తుతుల సింహాసనాసీనుడా, నీకే స్తోత్రం. దేవా దేవా నీకే స్తోత్రం. దేవా దేవా నీకే స్తోత్రం. దేవా దేవా నీకే స్తోత్రం. స్తోత్రం. దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా యేసయ్యా. కష్టములో నష్టములో నా తోడు
ఉన్నావు. వేదనలో వేదనలో నా చెంత ఉన్నావు.
ఉన్నవాడా,
కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు.
ఇమ్మానుయేలుగా నాయన.
వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు.
అడిగిన
వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడవు.
అడిగిన వారికి ఇచ్చేవాడవు, వారికి దొరికేవాడవు, తట్టిన వారికి
వెదకిన తలుపులు తెరచే దేవుడవు,
తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు.
ఈ ఆరాధనలో నాయన నా హృదయం తెరవబడి, అయ్యా ఏ విషయాల్లో కఠినమైపోయాను, కాఠిన్యమైపోయాను, నీ వాక్యాన్ని అనుసరించి నడుచుకోలేక అయ్యా జీవించుచున్నానని పేరు ఉన్నది కానీ నేను మృతుడనే. అయ్యా అట్టివాడిగా కాక, అట్టివారిగా కాక, జీవము కలిగిన వారిగా, హల్లెలూయా, జీవముతో నింపబడి సత్యమును అనుసరించి నీకు సాక్షిగా నాయన ఉంటున్నట్లుగా ఓ కృంగి ఉన్న మోకాళ్ళను, సడలినటువంటి జనులను బలపరచమని ప్రార్థన చేస్తున్నాను నా తండ్రి. ప్రతి అంధకార సంబంధమైన క్రియలను కొట్టేస్తూ నా తండ్రి, నీ ఆత్మ నడిపింపుగా అప్పగిస్తూ, నీ ఆత్మ సంచారములతో నింపి, నీ ఆత్మ శక్తిని అనుగ్రహించి నాయన అయ్యా ఈ ఆరాధనలో నీ ఆత్మ కార్యమును మా మధ్య మెండుగా జరిగిస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా తండ్రి. అయ్యా నేటి వరకు ఇమ్మాల్ని నీవే నడిపించావు నాయన. బలహీన సమయంలో, కృంగిన సమయంలో, ఆదరలేని సమయంలో, అయ్యా కూలిపోయిన పరిస్థితిలో నిలబెట్టిన గొప్ప దేవుడు నీవే నా తండ్రి. నీకే స్తోత్రములు చెల్లిస్తూ అటు నీకు విధేయత కలిగి వినయము కలిగి నీ చిత్తమును నెరవేర్చినట్లుగా మా అందరికీ కృప చూపించమని అయ్యా మా హృదయం నీ తట్టు తిరిగి ఉండటానికి నాయన, మా హృదయంలో ప్రతి వ్యతిరేకమైన ఆలోచనలను తొలగించుకొని దున్నబడిన మంచి నేల వలె సిద్ధపరచండి నా తండ్రి. ప్రతి మాట విడిచిపెట్టకూడదు ఈరోజు. రీ బాబా రెహెత్త అయ్యా ప్రతి మాట విడిచిపెట్టకుండా హృదయంలో స్థిరపరచబడినట్లుగా, వాక్యమును బండ మీద కట్టబడినట్లుగా, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగై నడుచుకున్నట్లుగా తండ్రి చేయుటకు శక్తి కలిగిన దేవుడు అని ఆపాదమస్తకం నీ పాదాల ముందు పెట్టిన ఆయన నీ కృపాకరుణ వాత్సల్యతను మెండుగా కోరుకుంటూ అయా నీ వాక్కుకై ఎదురు చూస్తూ క్రీస్తునందు కృతజ్ఞతాస్తుతులతో కొద్ది స్తుతి నీ పాద సన్నిధిని సమర్పించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord. Praise the Lord.